టుడే మనం చపాతీని మెత్తగా రౌండ్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఎప్పుడు రెండు సార్లు రోల్ చేస్తానండి రొట్టెల కర్రతో, కానీ అంటే లేయర్స్ లేయర్స్గా వస్తుంది. కానీ ఈసారి నేను ఒకేసారి రోల్ చేశాను, కానీ మెత్తగా వచ్చాయి. ఈజీగా తుంచి నోట్లో పెట్టుకుంటే అలా స్మూత్గానే ఉందండి, మెత్తగానే. సో మీరు ట్రై చేయండి. కొంతమంది టూ టైమ్స్ చేస్తే కానీ మెత్తగా రావు అని అనుకుంటారు, కానీ వన్ టైం చేసినా కూడా మెత్తగానే ఉందండి నాకు. సో కొంచెం ఆయిల్ వేసుకొని కలిపేటప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, సరిపడా ఉప్పు, వాటర్ సరిపడా వేసుకొని కలపండి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి పిండిని, గోధుమ పిండిని ఆ డోని అట్లానే పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్. దాని తర్వాత మీరు కావాల్సిన సైజులో తీసేసుకొని ఉండలు చేసుకొని వీడియోలో చూపించిన విధంగా రొట్టెల కర్రతో రోల్ చేసుకోండి. రౌండ్గా చేసుకోండి. వీడియోని ఒకసారి మళ్ళీ రిపీట్ చేసి చూడండి ఎలా రౌండ్గా చేశానో. ఈజీగా చేయొచ్చు. స్టార్టింగ్లో నాకు రాలేదు, కానీ ప్రాక్టీస్ మీద వచ్చింది. ఒక టూ త్రీ టైమ్స్ చేసిన తర్వాత మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేయండి, వచ్చేస్తుంది మీకు రౌండ్గా. అంతే అండి. వీడియోలో చూపించిన విధంగా పెనం పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఆయిల్ వేయకుండా అటు ఇటు టర్న్ చేసుకొని కాల్చుకోవాలండి. మీడియం కలర్లో వచ్చాక, కొంచెం దూరగా వచ్చాక ఆయిల్ అప్లై చేసుకొని లైట్గా అటు ఇటు టర్న్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేస్తే విరిగింది చూసారా, అంటే అంత soft ఉందన్నమాట. సో మీరు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసినప్పుడే మీకు అర్థమైపోతుంది అవి చెక్కలాగా వస్తాయో మెత్తగా వస్తాయో అని చెప్పి. సో నేను వీడియోలో చూపించిన విధంగా మీరు చేసుకుంటే మీకు కూడా ఒకసారే చేసినప్పటికీ కూడా మంచిగా మెత్తగా వస్తాయండి చపాతీలు. అంతే అండి, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. Thanks for watching this video. Subscribe to my channel for more videos.